ఒక సందర్భంలో అంటాడు, శిష్యులు వాళ్ళు తినడానికి కూడా సమయం లేకుండా జనాలు వస్తా, అందరూ వస్తూ ఉంటే మీరు కొంచెంసేపు రెస్ట్, విశ్రాంతి తీసుకున్నాడు. ప్రతిదీ అర్థం చేసుకునే దేవుడు, మనతో ముందు వెనక ఉండాలని కోరుకునే దేవుడు, మనల్ని సంతోషపరిచి ఆనందించాలనుకునే దేవుడు. కానీ మనము అది చేయట్లేదు. మనం ఆయన చేయకుండా, ఆయన సహవాసం లేకుండా మనం అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఏదో వస్తున్నాం, కానీ ఆయనతో అనుదినము ఆయనతో సహవాసం చేయట్లేదు. అలాగ లేదు. కానీ ఆయన కృప కలిగిన దేవుడు కనుక, ప్రేమ కలిగిన దేవుడు కనుక తన కృపను చూపించడం మానలేదు. అంతే. కనుక ఈరోజు ఉపవాస కూడికలో మన జ్ఞాపకం చేసుకున్నాం, ఎవరు నీడని కలిగి ఉంటారనంటే చాటు నుండే వాళ్ళకే నీడ. హల్లెలూయా. ఆయన చాటును వీడిన వారికి ఏం దొరకదు? నీడ దొరకదు. వాక్యపు నీడను ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అధికారం కింద ఉండాలి. ఆయన నడిపింపును మనం కోరుకోవాలి. వారికే నీడ వెంబడిస్తాడు. ఆయన నడుస్తూ ఉంటాడు. అందుకే మేఘ స్తంభము నడిచిందంట, అగ్ని స్తంభముగా నడిచినాడంట. మేఘ స్తంభం అంటే నీడ, ఆ నీడలోనే పోతున్నారు వాడు. ఇంకొక అద్భుతమైన మాట ఏంటంటే, ఎక్కడ ఆగుతుందో అక్కడ ఆగారు, ఆడు గుడారం వేశారు. ఎప్పుడు మేఘం పైకి ఎత్తబడిందో అప్పుడు గుడారాన్ని ఇప్పుకొని, అంటే లీడింగ్ ఆఫ్ హోలీ స్పిరిట్ ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు తన బిడలకి. అసలు ఎక్కడ నడుస్తున్నామండి మనము ఈరోజు? నేను ప్రభువా ఎక్కడికి వెళ్ళాలా, ఇది చెయ్యాలా, ఇలాగ ఉండాలా, ఇది అవసరమా, ఇది నీకు అవసరమా, ఇది మహిమ, అసలు ఏంది అసలు ఇవేమీ మనకు లేవు. ఈ గందరగోళమైన భక్తి చేస్తున్నాం మనం. ఒక డిసిప్లిన్ సంబంధమైన, ఒక క్రమశిక్షణ సంబంధమైనటువంటి ఆత్మీయతను మనం అనుభవించడం లేదు, మనం అవలంబించడం లేదు. మనకి ఎలాగైపోయినామంటే మనము ఏమంటే, మనకు ఏది అనిపిస్తే ఎలాగంటే అలాగే, కానీ ప్రభు దగ్గర ఒక విచారణ లేనటువంటి వారంగా మనం మిగిలిపోయినాం. దావీదుకు రాజు అయిపోయిన తర్వాత, సౌలు చచ్చిపోయిన తర్వాత, బాగా వినండి నాలుగు మాటలు. సౌలు చనిపోయినాడు, యోనాతాను చనిపోయినాడు, అందరూ చనిపోయినారు, ఇష్బోషేతు కూడా అప్పుడు ఉన్నాడు ఆయన. తర్వాత చూస్తే దావీదు అంటాడు, దావీదుతో ప్రార్థన చేస్తాడు, ప్రభువా నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు అన్నాడు. అమ్మా మీకు అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళమంటావు అన్నాడు. నేను ఇప్పుడు వెళితే వాళ్ళు అంగీకరిస్తారంటే వెళ్ళు అంటాడు ఆయన. వెళితే ఎక్కడికి వెళ్ళమంటావు అని అడిగితే ఇప్పుడు అంటాడు ఆయన, నువ్వు హెబ్రోనికి వెళ్ళు అని అన్నాడు. హల్లెలూయా.
కదా, నువ్వెక్కడికి వెళ్ళు? హెబ్రోనుకు పో అన్నాడు. హెబ్రోనుకి వెళ్ళాడు. ఆడ ఏమండి పరిపాలన చేశాడు. తర్వాత ఇష్బోషేతు వాళ్ళందరూ చనిపోయి, సౌలు యొక్క కుమారుడు వాళ్ళందరూ చనిపోయిన తర్వాత అబ్నేరు వచ్చి వాళ్ళందరిని సమకూర్చి చేసిన తర్వాత ఏమండి యెరూషలేములోకి వెళ్ళి ఆయన 43 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొత్తం 40, క్షమించండి, మొత్తం 40 సంవత్సరాలు ఆయన రాజ్య పరిపాలన చేసింది. 6.5 సంవత్సరము, 7 సంవత్సరాలు అని ఉంటుంది. ఇక్కడ 43, 33 సంవత్సరాలు యెరూషలేములో ఏలాడు. అది కూడా ఒకసారి చూద్దాం రండి. అది మనకు ఏంటంటే చదవండి. ఏలేను. హల్లెలూయా. హెబ్రోనులో 7 సంవత్సరాలు, యెరూషలేములో 33 సంవత్సరాలు. అంటే దావీదులో ఉన్నటువంటి ఆ గొప్ప అనుభవం ఏంటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దేవుని దగ్గర విచారణ చేసి అనుదిన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడేవాడు. ఎవరు? దావీదు. ఒక మంచి ఆత్మ సంబంధమైన క్రమశిక్షణ మనం దావీదులో చూస్తాం. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, ఒక్క విషయములో తప్ప మిగతా ఏ విషయంలోనూ దావీదు లోపము లేనివాడు కాడు. ఆ ఒక్క విషయంలో విచారణ చేయలేదు, అడగలేదు. కనుక ఈరోజు మనమందరము జ్ఞాపకం చేసుకోవాలి, మనకు నెమ్మది, సమాధానము దేవునితో ఏమండి ఈ లోకములో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో, తరమబడుతున్న పరిస్థితుల్లో, అనేక రకాల అనుభవాల్లో తరమబడుతున్న మనలో ఒక నెమ్మది, ఒక సంతోషము, ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆనందం మనలో రావాలి అని అంటే మొట్టమొదట మనకున్నటువంటి స్థానము దేవునితో జీవించడం. అందుకే మహోన్నతుని చాటున నివసించడము. నివసించడము అనేది గొప్ప మాట, దాన్ని అర్థం చేసుకుని నివసించడము ఎవరితో? మహోన్నతుని చాటు అంటే దేవుని వాక్యము చాటు, ఆత్మ చాటు, ఆయన యొక్క నడిపింపు చాటు. ఆయనతో కాపురం చేయాలండి. దాని అర్థం ఏంటంటే ఆయనతో మనము కాపురము చేయాలి. రోజు ఆయనతో మనము ఆయన సెలవు తీసుకోవాలి, లేకపోతే ఆయన కృపను మనం కోరుకోవాలి. దేవా, ఈరోజు నా జీవన సంబంధమైనటువంటి పనులకు నేను వెళుతున్నాను, నీతో కలిసి నడవడానికి సహాయం చేయండి కదా. ఏమండి, ఎక్కడ కూడా నీకు ఇబ్బందికరంగా లేకుండా, నీకు ఆయాసకరం కాకుండా, ఏ విషయంలోనూ మిమ్మల్ని దుఃఖపెట్టకుండా, మీ మనస్సును నొప్పించకుండా, ఆత్మదేవుడా నా తండ్రి నీతో నడవడానికి నన్ను బలపరచు అనని మనం అనుదినము ఆయన కృపను కోరుకుంటే, చెప్పాలనంటే ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ప్రతిరోజు వారికి మన్నానిచ్చి పోషించిన దేవుడు, తృప్తిపరిచిన దేవుడు. చెప్పులు అరగలేదు, బట్టలు మాయలేదు, కాళ్ళు వాయలేదు. నిజంగా మనం దేవునితో సరైన అనుబంధం లేకుండా ఉన్నాం గనక ఎన్నెన్నో మనల్ని తగులుకుంటున్నాయి. మనం వాటిని వదిలించుకోలేకపోతున్నాం. మనకు శక్తి చాలదు, మన వల్ల కాదు, మన శక్తి సరిపోదు. మనం దేవుని యొక్క శక్తిని పొందుకోనంత వరకు, దేవుని కృపను మనం మనల్ని ఆవరించినంత వరకు, దేవుని హస్తము ఆయన కుడి చేయి మనల్ని రక్షించినంత వరకు మన యొక్క శక్తి ఎక్కడ కూడా సరిపోదు. ఈ లోకాన్ని జయించలేం, సాతాన్ని జయించలేం, మన శరీరాన్ని జయించలేం, మన వల్ల కాదు, జయించలేం. మన శరీరాన్ని జయించలేం, లోకాన్ని జయించలేం, సాతానును జయించలేం. వీటన్నిటిని మనం జయించాలంటే ఆయన సైన్యములకు అధిపతి అయిన దేవుడు మనతో ఉండాలి, మనం ఆయనతో నడవాలి. అప్పుడే మన శరీరాన్నైనా లోకాన్నైనా అపవాదినైనా జయించే శక్తి దేవుడు మనకి. ఎందుకంటే ఆయన అన్నాడు యోహాను సువార్తలో, నేను లోకాన్ని జయించు. అది జయించిన వానితో మనం ఉంటే జయించే జీవితాన్ని మనకిచ్చి నెమ్మదినిస్తాడు.
సౌలు దేవుణ్ణి వదిలేసుకున్నాడు, ఓడిపోయాడు. దావీదు దేవుణ్ణి పట్టుకున్నాడు, జయించాడు. అంతే.